జనాలందరూ ఎలా ఉన్నారంటే ఎటు వాళ్ళు బాధ పెట్టడానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోరు. అవకాశం వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళని ఏదో విధంగా బాధ పెట్టాలనే చూస్తుంటారు. కానీ ఆ బాధ ఈరోజు వారిని బాధ పెట్టగలిగాము అనుకుని సంతోషపడుతుంటారు. కానీ మిత్రమా, ఏదో రోజు వారికి కూడా టైం వస్తుంది. ఆ బాధపడే సమయం మీదవుతుంది, సంతోషపడే సమయము అవతల వారిది అవుతుంది. అందుకని మిత్రమా, ఎప్పుడైనా మనం చేసిన దానికి యద్భావం తద్భవతి అని మనం ఏది చేస్తే అదే వస్తుంది. అందుకని ఎవరైనా కానీ మనం చేశాము, వారు బాధపడ్డారు అని అనుకుంటే తప్పు సుమ. తర్వాత రోజు అనేది వస్తుంది, అది బాధపడేది మనవంతే అవుతుంది. తెలుసుకుని మసులుకో మిత్రమా. మనుషులంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనక బాధను అర్థం చేసుకుంటారు. అదే మనుషులంటే ఇష్టం లేని వారు మనమేం మాట్లాడినా తప్పులే వెతుకుతుంటారు. తప్పు వెతుకువారు తండోపతండములు, తమ తప్పులు ఎరగలని పెద్దవారు ఊరకనే చెప్పలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మిత్రమా.